శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా, అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయబడును. మీకు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలకైనా పరిష్కార మార్గం అయితే దొరుకుతుంది. కాబట్టి మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలని అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ రోజున మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. అక్టోబర్ 3వ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ రోజున మీకు ఒక స్వీట్ కబురు అనేది రాబోతుంది. కాబట్టి ఈ యొక్క మేష రాశి వారికి ఈ సమయంలో మీకు ఎలాంటి స్వీట్ కబురు రాబోతుంది, అలాగే మీ గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో, అలాగే శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరు ఏదైనా పని మొదలు పెడితే దాన్ని సాధించే అంతవరకు పూర్తి చేస్తూ ఉంటారు. ఇక ఈ మేషరాశి వారు కష్టపడే తత్వం అలాగే పట్టుదల అయితే వీరిలో మనకు చాలా అయితే కనిపిస్తూ ఉంటుంది. స్వయం కృషితో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని తపన కూడా ఈ యొక్క రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇతరులను ఎదుగుదలకు తమ వంతు సహాయ సహకారాలు కూడా ఈ యొక్క మేషరాశి వారు అందిస్తూ ఉంటారు. ఎప్పుడైనా సరే ఎదుటి వ్యక్తులు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని తత్వం అయితే ఈ యొక్క మేషరాశి వారిలో అస్సలైతే ఉండదని చెప్పుకోవచ్చు. అలాగే మేషరాశి వారు బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పుడు కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటారు ఈ యొక్క మేషరాశి వారు. అలాగే ఉపకారం చేసిన వ్యక్తులకు తిరిగి వాళ్ళకి సహాయం చేయాలి అనే తపన, అలాగే సాయం చేసేందుకు అవకాశాల కోసం ఎదురు చూసే మనస్తత్వం ఈ యొక్క మేషరాశి వారి వ్యక్తుల్లో చాలా అయితే కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ యొక్క మేషరాశి వారికి జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నప్పటికీ, అలాగే భారమైన కుటుంబ బాధ్యతలను ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితులను ప్రభావం కూడా చిన్న వయసులోనే వీరికి అయితే చాలా అయితే అర్థమవుతుంది. అలాగే స్నేహితులను వెనుకంజ వేయకుండా అందుకునే స్వభావాన్ని కూడా ఈ యొక్క మేషరాశి వారి వ్యక్తులకి అధికంగా అయితే ఉంటుంది. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి ఇక ఈ గ్రహాలు అనేవి ఎప్పుడైతే మీకు సహకరిస్తాయో అప్పుడు గ్రహాలు అనేవి చాలా అనుకూలంగా ఉంటే అప్పుడు ఖచ్చితంగా కూడా ఈ యొక్క మేష రాశి వారికి ఖచ్చితంగా ఈ సమయంలో మీకు దేవుని యొక్క అనుగ్రహం, అనుకూలత అయితే ఉంటుంది. కొంతమందికి మాత్రం పాత బాకీల సమస్యలు ఎక్కువగా ఉండవచ్చు. అలానే మేష రాశిలో జన్మించినటువంటి కొంతమంది వ్యక్తులకి ఆర్థిక పరంగా కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే ఒక స్వీట్ కబుర్ లాంటి వార్తనైతే వినే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ యొక్క మేష రాశి వారి వ్యక్తులకి ఆర్థికంగా లాభం అనేది అధికంగా అయితే రాబోతుంది. ఆర్థికంగా వీరు సమస్యల నుండి బయటపడబోతూ ఉన్నారు. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా రోజుల తర్వాత వీరు అనుకున్నది ఒకటి ఖచ్చితంగా కూడా సాధించే అవకాశాలు అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారి వ్యక్తిగత సమాచారాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వ్యక్తిగతంగా ఏవైనా సమాచారాలు ఉంటే ఖచ్చితంగా ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీరికంటూ ఉన్నటువంటి కొన్ని చిన్న చిన్న లక్ష్యాలను ఖచ్చితంగా అయితే ఈ సమయంలో అయితే నెరవేరబోతున్నాయి. మీరు ఏదైనా సరే అనుకుంటే దానిని ఖచ్చితంగా నెరవేర్చుకునే అంటూ వ్యక్తిత్వం అయితే మీది. ఏ విషయంలో అయినా సరే చాలా స్ట్రాంగ్గా ఉంటారు. స్ట్రాంగ్ నిర్ణయాలు కూడా వీరు తీసుకుంటూ ఉంటారు. వీరు ఏదైనా ఒక విషయం గురించి డీప్గా ఆలోచిస్తే ఖచ్చితంగా కూడా అది సూపర్ సక్సెస్ అనేది అవుతూ ఉంటుంది. ఒక బిజినెస్ చేయాలి అనుకున్నారు అనుకోండి, ఒకటికి 4 సార్లు చాలా డీప్గా ఆలోచించి మరి ఆ బిజినెస్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే బాగా అద్భుతమైన ఫలితాలు వస్తాయి, లాభాలు వస్తాయని వారు ఏదైనా సరే ఒక్క విషయం చాలా అంటే చాలా స్ట్రాంగ్గా అయితే ఉంటారు. ఏ విషయంలో అయినా చాలా స్ట్రాంగ్గా ఉంటారని చెప్పుకోవచ్చు. ఏది అనుకున్నా సరే వారు ఖచ్చితంగా నెరవేర్చి తీరుతూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. ఎలాంటి అయినా సరే మంచైనా చెడైనా వీరు ఏదైనా ఒక విషయం గురించి వీరికి అప్పజెప్తే లేదా ఒక పనిని వీరికి అప్పజెప్పినా చాలా పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటారు. దేనినైనా చాలా పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటారు. అలాగే వీరికి కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు కూడా ఉంటాయి. ఏంటంటే కనుక వీరు ఎవరితో అయినా స్నేహం చేస్తే చాలా హార్ట్ఫుల్గా చేస్తూ ఉంటారు. వీరితో ఎవ్వరు స్నేహం చేసినా చాలా మంచిగా హార్ట్ఫుల్గా చేసే వ్యక్తులు. నమ్మక ద్రోహాలు వంటి యొక్క రాశివారు అస్సలు చెయ్యరు. వీరు ఎవరైనా సరే కించపరిచే మాటలు కూడా అస్సలు మాట్లాడరు. ఎవరిని బాధ పెట్టడం, హార్ట్ చేయటం అలాంటివైతే అస్సలు ఈ యొక్క రాశివారు చెయ్యరని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా ధైర్యవంతులు అని చెప్పుకోవచ్చు. అలాగే నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు ఈ యొక్క రాశివారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే ఈ యొక్క మేషరాశి వారు వీరి ధైర్యం సాహసాలను చూసి కొన్నిసార్లు అయితే ఖచ్చితంగా పక్కనున్న వాళ్ళే కుళ్ళుకుంటూ ఉంటారు. అంత ధైర్యం అయితే ఇంత మంచిగా మాట్లాడడం అని, అంటే మాట తీరు కూడా చాలా గంభీరంగా చాలా బాగుంటుంది. వీరు తప్పుని తప్పు అని వేలెత్తి చూపించే ధైర్యాన్ని కూడా కలిగి ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. మంచి వారితో మంచిగా ప్రవర్తిస్తారు, చెడ్డ వారితో చెడ్డగా వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే వీరికంటూ కొన్ని లక్ష్యాలను ఉంటాయి. ఆ లక్ష్యాలను చేరే గమ్యంలో ఎన్ని అవతారాలు ఎదురైనా, ఎన్ని ఆటంకాలు ఎదురైనా కానీ వాటన్నిటినీ అస్సలు పట్టించుకొని కోరు. ఏ సందర్భంలో అయినా భయం అనే మాట వీరి నోటి నుండి అసలే రాదు. వీరికి భయం అనే మాటే ఉండదు. చాలా మంచి వ్యక్తులు. చాలా మంచి వ్యక్తులు. వీరికి ఉండేటువంటి లక్షణాలు మంచితనం ఒకటి అని కూడా చెప్పుకోవచ్చు. అలానే వీరికంటూ ఉండేటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఏవైనా ఉన్నాయి అంటే ఖచ్చితంగా కూడా అవి వీరు ఏదైనా లక్ష్యాలని పెట్టుకొని అనుకున్నది సాధించడం కోసం శ్రమించడమే అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ప్రస్తుతం ఎలాంటి ఫలితాలు ఉన్నాయి, అలానే ఎలాంటి స్వీట్ కబురు ఈ రోజున వినబోతున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. అక్టోబర్ 3వ తేదీన శుక్రవారం రోజున సాయంత్రం 4 గంటల తర్వాత అయితే వీరికి ఒక స్వీట్ కబురు అయితే వినబోతున్నారు. ఒకవేళ వివాహమైనటువంటి స్త్రీలు ఎవరైనా ఉంటే గనక తాము పుట్టింటి నుండి స్వీట్ కబురు అయితే వింటారు. ఎలాంటి స్వీట్ కబురు అంటే తాము పుట్టింట్లో వారి బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ ఏదైనా మంచి గవర్నమెంట్ ఉద్యోగం రావటం కానీ, వివాహం సెట్ అవ్వడం కానీ, ఇంట్లో ఏదో ఒక శుభకార్యం అనేది ఒక స్వీట్ కబుర్ అనేది వీరైతే వినబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇలాంటి స్వీట్ కబుర్లు అయితే ఈ యొక్క మేషరాశి వారు ఈరోజు వినే ఛాన్సెస్ అయితే ఎక్కువగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. వీరికి ఒక నూతన వ్యక్తి పరిచయం అనేది కూడా చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి సాధారణంగా మంచి ఫలితాలు అయితే ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ మేషరాశి వారికి అయితే ఈ రోజున అయితే అంటే అక్టోబర్ 3వ తేదీన శుక్రవారం రోజున సాయంత్రం 4 గంటల లోపు అయితే ఖచ్చితంగా ఇలాంటి స్వీట్ కబురు అయితే వస్తుంది. అలాగే ఎప్పటి నుండో వివాహంలో ఆటంకాలు ఉండి, వివాహ శుభకార్యాల్లో ఏదో ఒక ఆటంకం ఉండి వివాహం అనేది జరగడం లేదు అనుకుంటూ ఉన్నారా? అలాంటి వారికి ఆటంకాలు అయితే ఈ సమయంలో తొలగిపోయి మీకు వివాహం సెట్ చేయడం, మీకు సంబంధం కుదరడం అనేది ఇలాంటి స్వీట్ కబురు కూడా వినే అవకాశాలు అయితే ఈ యొక్క మేషరాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మీకు ఈ రోజున గ్రహాలు చాలా అనుకూలత ఉండటం వల్ల ఇలాంటి స్వీట్ కబురు అనేది మీరు వినబోతున్నారు. అక్టోబర్ 3వ తేదీన శుక్రవారం రోజున సాయంత్రం 4 గంటల తర్వాత ఇలాంటి స్వీట్ కబురు అయితే మీరు వినబోతున్నారు ఈ రాశివారు.